ఏంద్రో ఈ 3 డేస్ నుంచి వీడియోస్ రాలేదు, అక్క పోయింది అనుకున్నారా ఏంది? కొంపదీసి నేను ఎక్కడికి పోను, అందరిని తీసుకుపోతా కానీ నేను ఎక్కడికి పోను అనమాట. సర్లేరా, మొత్తానికైతే 3 డేస్ తర్వాత మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసిన. కొంచెం రిఫ్రెష్ అవుతుంది మైండ్ అని చెప్పేసి ఒక విషయం అయితే అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మీరు ఎవరన్నా నమ్మాలి, ఎవరితోన్నా ఫ్రెండ్షిప్ చేయాలంటే మాత్రం ఫస్ట్ వాళ్ళ పుట్టు పూర్వతాలు మొత్తం తెలుసుకోండి. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళు ఏంది, వాళ్ళ కథ ఏంది, కార్ఖానా ఏంది, మొత్తం తెలుసుకొని ఫ్రెండ్షిప్ అయితే చేయండి. ఎందుకంటే మనం పక్కన ఉంటారు, మనతో దోస్తానే చేస్తారు, కానీ మనము ఉన్నంతసేపు మనతో మంచిగా ఉంటారు, మనం లేచి పక్కకి వెళ్ళంగానే మన గురించి మాట్లాడతారు. అట్లాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. కాబట్టి మనం ఒకరితోని ఫ్రెండ్షిప్ చేయాలని డిసైడ్ అయినప్పుడు ఆచితూచి అడుగులు వెయ్యాలన్నమాట. ఇప్పుడు ఈ సంవత్సరంలో కొత్తగా నేను తెలుసుకున్న విషయం అయితే ఇదే. మీరు కూడా నాలాగా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అయిపోండి. గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు, గుడ్డిగా ఎవరితోని ఫ్రెండ్షిప్ చేయొద్దు. ఎందుకంటే మన మధ్యలో ఉంటారు, మనకు మన గురించే వేరే వాళ్ళ దగ్గర వాగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ గురించి మైండ్లో నుంచి తీసేయొద్దని చెప్పట్లేదు, పెట్టుకోండి. కాకపోతే మనం వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలన్నమాట. అక్కో ఈరోజు చాలా సోది చెప్పినాం అనుకుంటున్నారా? సోది అనుకుంటే మీ కర్మ, నేను ఏమీ చేయలేను. ఓకేరా, నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you so much. నేనైతే పోలేదు, బతికే ఉన్నా. Bye bye.